హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాసవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ప్రస్తుతం మేము వచ్చేసి sapthasrungi ఆలయానికి అయితే వచ్చామండి. ఈ ఆలయం యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Welcome back to our channel, మీ ఇంటి ఆడపడుచు మీ వాసవి. ఈ sapthasrungi ఆలయం వచ్చేసి Maharashtraలో షిరిడీకి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందండి. అంటే మేము షిరిడీకి వెళ్ళామండి. అక్కడ బాబావారి దర్శనం చేసుకొని తర్వాత sapthasrungiకి అయితే వచ్చాము. ఇప్పుడు షిరిడి నుంచి sapthasrungiకి ఆల్మోస్ట్ మూడున్నర గంటల సమయం అయితే పట్టిందండి. ఈ sapthasrungi వచ్చేసి Maharashtraలోని మూడున్నర శక్తి పీఠాలలో ఈ అర్ధశక్తి పీఠం ఈ sapthasrungi పీఠం అన్నమాట. ఈ క్షేత్రం వచ్చేసి సహ్యాద్రి పర్వతాలలో ఉంటుంది. ఈ క్షేత్రాన్ని వని క్షేత్రం అని కూడా పిలుస్తారు. సప్త శృంగాలు అంటే ఇక్కడ ఏడు పర్వతాలు కలిసి ఉంటాయండి. ఆ ఏడు పర్వతాలపై ఈ ఆలయం ఉంటుంది. అందుకే ఈ క్షేత్రాన్ని sapthasrungi అంటారు. ఇక్కడ ఉన్న ఏడు కొండలలో ఒక్కొక్క కొండకు ఒక్కొక్క పేరు ఉంటుంది. sapthasrungi ఆలయానికి చేరుకోవాలంటే మనం ఇలా కొండ మీద అయితే వెళ్ళాలండి. సో ఇక్కడైతే మనకు తిరుపతిలో ఎలాగైతే కొండ మీద వెళ్తామో అలా అనిపిస్తుంది అనమాట. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ మేము ఇక్కడ చేరుకున్నాము. కొండ మీద కనిపిస్తుంది కదండి, అక్కడే అమ్మవారి సన్నిధి. అమ్మవారి సన్నిధి కొండపైన ఉంది కాబట్టి కొండపైకి వెళ్ళడానికి ట్రామ్ ఏర్పాటు చేశారు. ముందు ఇక్కడ ట్రామ్ ఉండేది కదనమాట. ఐదు వందల మెట్లు ఎక్కి వెళ్ళేవారట. కరోనా తర్వాత ఇలా ట్రామ్ ఏర్పాటు చేశారు. ట్రామ్లో వెళ్ళాలంటే ఇక్కడ మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు టికెట్ కౌంటర్ అయితే ఉంటుందండి. ఇక్కడికి వెళ్ళి మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఈ ట్రామ్ ఎంట్రన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. ఇదేదో ఒక హోటల్ లాగా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాం మేము. ఈ ఆలయం యొక్క స్పెషల్ దర్శనం కోసం ఇక్కడే టికెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా అమ్మవారి హారతి దర్శనం అయితే చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఇక్కడ. ఎవరైనా హారతి దర్శనం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో టికెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. సో హారతి దర్శనం అయితే మేము చేసుకోలేకపోయాము. ఎవరైనా అమ్మవారి హారతిలో పాల్గొనాలనుకున్న వారు ముందుగా ఆన్లైన్లో టికెట్ తీసుకొని వెళ్ళండి. హారతి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఉంటుంది. మహా నైవేద్యం హారతి వచ్చేసి ఆఫ్టర్నూన్ పన్నెండు గంటలకు ఉంటుంది. ఇక సంధ్యా హారతి వచ్చి ఈవినింగ్ సెవెన్కి ఉంటుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ తొమ్మిది వరకు ఉంటుంది.
అమ్మవారికి తీసుకుని వెళ్ళవలసిన పూజ సామాగ్రి అంతా ఇక్కడ ఉందండి. చాలా చీరలు కూడా ఉన్నాయన్నమాట. అమ్మవారికి చీరలు కూడా పెడతారంట. సో మేమైతే ఒక చీర తీసుకున్నాము. అలాగే పూజ సెట్ మొత్తం తీసుకున్నాము. పిల్లలందరూ కలిసి అమ్మవారి కోసం వైట్ కలర్ శారీ సెలక్షన్ చేశారు. సో అమ్మవారి కోసం పూజ సెట్ అయితే తీసుకున్నాము. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడైతే ఒక చెప్పుల కౌంటర్ అయితే ఉందండి. సో ట్రామ్ లేకి వెళ్ళే ముందు మనం ఇక్కడ చెప్పులు వదిలేసి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ లోపల వచ్చేసి షాపింగ్ ఏరియా ఉందండి. ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా షాపింగ్ అయితే కామన్గా ఉంటుంది. సో ఇక్కడైతే చాలా రకాల బ్యాగ్స్ ఉన్నాయండి. బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా బ్యాంగిల్స్ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి డిజైన్స్ అంతా. ఇంకా చిన్నపిల్లలకు సంబంధించినవి కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ బ్యాంగిల్స్ చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నల్లపూసల దండలు చూడండి, చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. షాపింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ పాలకోవా చాలా ఫేమస్ అండి. సో పాలకోవా అయితే మేము కూడా తీసుకున్నాము, చాలా బాగుంది టేస్ట్. ఇంకా ఇక్కడ అమ్మవారి ఫొటోస్ కూడా ఉన్నాయి. ట్రామ్ వెళ్తూ ఉంది చూడండి. ట్రామ్లో ఎక్కాలంటే మనమైతే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ పైన నిలబడుకోవాల్సి ఉంటుందండి. ట్రామ్ వచ్చేసిందండి. ఇదైతే చూడడానికి అయితే ఒక ఇల్లు లాగానే ఉంది. అమ్మవారి దర్శనం చేసుకున్న వాళ్ళు పైనుంచి ఈ ట్రామ్లో కిందికి వచ్చారు. సో అమ్మవారి దర్శనం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఈ ట్రామ్లోనే పైకి వెళ్తాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క థర్టీ మెంబర్స్ అయితే ఎక్కువ వెళ్ళవచ్చు ఇందులో. పిల్లలందరూ చాలా ఖుషి ఖుషిగా ఉన్నారండి. ట్రామ్ ఎక్కగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ. ఈ ట్రామ్ లోపల ఎలా ఉందో ఒకసారి చూడండి. లోపల వచ్చేసి ఇలా పార్టీషన్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క పార్టీషన్లో అంటే మేము ఇప్పుడు కూర్చున్నాం కదా, ఎయిట్ మెంబర్స్ కూర్చున్నాం అనమాట. సో అలా ఒక్కొక్క పార్టీషన్లో ఒక ఎయిట్ మెంబర్స్ కూర్చోవచ్చు.
ఆలయంలోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడైతే చాలామంది ఉన్నారండి, చాలా రష్గా ఉంది. సో అమ్మవారి దర్శనానికి అయితే ఒక రెండు మూడు గంటలు అయితే టైం పట్టేటట్లు ఉంది. లక్కీగా మా డ్రైవర్కి అయితే ఈ టెంపుల్లో తెలిసిన వాళ్ళు ఉన్నారంట. సో ఆయన అయితే మమ్మల్ని డైరెక్ట్ దర్శనానికి అయితే తీసుకుని వెళ్ళారు. లేదంటే ఈ గుంపులో దర్శనం చేసుకోవాలంటే ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ అయితే టైం పట్టేదేమో. అక్కడ మనం చూస్తున్నాం కదా, అదే అమ్మవారి ముఖద్వారము. గర్భగుడి ఎంట్రన్స్లో మనకి ఇక్కడ గణేశుని దర్శనం అయితే లభిస్తుందండి. ఇక ఇక్కడ sapthasrungi అమ్మవారి దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా ఉందండి. ఇక ఈ ఆలయం గురించి చెప్పాలంటే ఇక్కడ అమ్మవారి కుడి చేయి భాగం పడిందట. ఇక్కడ అమ్మవారు దుర్గామాత అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారు పద్దెనిమిది చేతులు కలిగి ఉంటుందండి. మహిషాసుర సంహారం జరిగినప్పుడు అమ్మవారి యొక్క పాదంతో ఇక్కడ నిలబడిందట. సో మనకు ఆ దర్శనం కూడా అలాగే కనిపిస్తుంది. అందుకే అమ్మవారు ఇక్కడ నిలబడినట్లుగా ఇంకా ఎనిమిది అడుగుల ఎత్తు, పద్దెనిమిది చేతులతో, పద్దెనిమిది ఆయుధాలతో మనకు ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ పూజా విధానం కూడా చాలా విశేషంగా ఉంటుందండి. ఇక్కడ అమ్మవారు సింధూర వర్ణంతో దర్శనమిస్తారు. మహిషాసురుణ్ణి వధించడం కోసం వివిధ దేవతలు ఇచ్చిన ఆయుధాలు ఇక్కడ అమ్మవారి పద్దెనిమిది చేతులలో పద్దెనిమిది ఆయుధాలు మనము ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇప్పుడు రిటర్న్ వెళ్తున్నామండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయింది, చూసారు కదా. మాకందరికైతే చాలా హ్యాపీగా అనిపించింది. sapthasrungi యొక్క మ్యాప్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. టెంపుల్ దగ్గరికి వస్తానే ఫస్ట్ అయితే పార్కింగ్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఎక్కడ మేమైతే ఫొటోస్ తీసుకోలేదన్నమాట. సో ఇప్పుడు ఫొటోస్ తీసుకుందామని వెళ్ళాము. ఇక్కడ శివయ్య విగ్రహం అయితే చాలా అందంగా ఉందండి. సో మా ఆయన అయితే ఫోటోగ్రాఫర్ అయిపోయారు, పిల్లలందరికీ ఫొటోస్ తీస్తున్నారనమాట. sapthasrungi నుంచి షిరిడీకి రిటర్న్ వెళ్ళేటప్పుడు దారిలో అయితే ఇక్కడ మనకు వ్యూ పాయింట్ ఉంటుందండి. ఇక్కడ నుంచి చూస్తే చుట్టూ కొండలు, పచ్చని వాతావరణంతో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ కొండలలో ఎక్కడ చూసినా కూడా ఇలా బ్లాక్ బెర్రీస్ అయితే అమ్ముతున్నారండి.
టేకు ఆకుల్ని చక్కగా రౌండ్గా చుట్టి అందులో ఈ పళ్ళు వేశారనమాట. సో ఇవి చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇంతకీ ఇవి ఏం పండ్లు, తీసుకొని తిని చూద్దాము అని తీసుకున్నాము. సో ఇవి తిన్నాక తెలిసిందనమాట, ఇవి కల్లి పళ్ళు. ఈ కల్లి పండ్లు మన సైడ్ అయితే చాలా చిన్న సైజులో ఉంటాయి. ఇక్కడైతే రేగు పండ్ల సైజులో ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే సేమ్ ఒకేలాగా ఉన్నాయి.
sapthasrungi అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye bye.